అందగాను అసలే. అగో ఇంత పొడుగు పెట్టాలి ఫోను.
అది అదృష్టం ఉన్న వాళ్ళకే ఇట్లా దొరుకుతుంది.
Hello friends, welcome back to my channel. Nenu na kutumbam. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అందరికైతే. ఈ vlog అయితే నిన్న షూట్ చేశానండి. నిన్నటి vlog ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇంకా చాలా రోజులు అవుతుంది vlog షూట్ చేయక. మొన్న ఒకటి గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ది పెట్టాను, మళ్ళీ ఇప్పుడు ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పటి నుండి కొంచెం పెడదామని కొద్దిగా ఇంట్రెస్ట్ వచ్చింది, ఎందుకంటే వ్యూస్ లేవని పెట్టడం లేదు ఈ మధ్య అయితే. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేసా. ఎర్లీ మార్నింగ్ అయితే లేవగానే ఎర్లీ మార్నింగ్ వర్క్ అయితే ఇంకా వర్క్ మీద పడాల్సిందే కదా మన లేడీస్ అయితే అందరము. ఇంక ఇక్కడైతే నేను బియ్యం కడిగి పెట్టి ఇంకా దోశకైతే ఇంకా సాల్ట్ వెయ్యను కదా, ఇంకా రాత్రి రుబ్బి పెట్టినాను కదా, దాంట్లో సాల్ట్ ఒక ఈజీగా ఉంటుంది. ఇట్లా ఎండాకాలం మంచిగా పొంగుతుంది పిండి కాబట్టి రెండు పాత్రల్లో వేసుకోవడం బెటర్ అనమాట. ఇట్లా ఫ్రీగా మంచిగా ఉంటుంది, కింద పడకుండా అట్లా గలీజ్గా. ఇంక ఇక్కడైతే నేను కొంచెం సాల్ట్ అయితే వెయ్యను అనమాట. సాల్ట్ మార్నింగే వేస్తాను, ఎందుకంటే పుల్లగా అవుతుందంట, అందుకోసం వెయ్యను అనమాట. అది తెలుసుకున్నా నేను, నిజంగానే పుల్లగా అవుతుంది. ఎక్కువసేపు బయట పెడితే కూడా పుల్లగా అవుతుందండి. అంటే ఎర్లీ మార్నింగ్ తర్వాత ఎక్కువసేపు బయట పెడితే కూడా పుల్లగా అవుతుంది, పెట్టకండి. ఒకవేళ తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళైతే ట్రై చేయండి అట్లా. ఇంకా ఈ కుండల నీళ్ళు అయితే ఎంత టేస్ట్ ఉన్నాయి, ఎంత బాగున్నాయో తెలుసా అండి, చాలా బాగున్నాయి అనమాట. ఇంక ఇక్కడ నేనైతే బీరకాయ కర్రీ వండుదామని చెప్పి బీరకాయ అయితే తీస్తున్నాను. బీరకాయ పొట్టు తీసినప్పుడల్లా నాకు ఏమనిపిస్తుంది అంటే పచ్చడి, బీరకాయ పొట్టుతో పచ్చడి చేసుకోవాలనిపిస్తుంది. మళ్ళీ ఎందుకులే, నేను ఒక్కదాన్నే కదా తినేది, పచ్చడి ఒక పూట తింటాడు మా ఆయన మా అంటే అన్నట్టు అనిపిస్తుంది మళ్ళీ నాకు. ఇంక ఓపెన్ అనమాట, ఇంకా చెయ్యను. ఎక్కువ శాతం టమాటా పచ్చడి చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే దోశలు వేస్తున్నాను. అసలు ఎంత హడావుడి ఉంటుందంటే ఎర్లీ మార్నింగు మామూలు హడావుడి ఉండదండి, టైం సరిపోదు అసలు. ఫాస్ట్గా లేచినా లేట్ లేచినా అదే టైం అవుతుంది ఎంత చేసినా సరే. ఇంకా మా పిల్లలకైతే ఆ కుండకి ట్యాప్ వచ్చింది కాబట్టి అది మంచిగా పట్టుకోవడానికి ఈజీగా ఉందన్నమాట, బాటిల్ నింపుకోవడానికి. ఇంక ఇక్కడ పచ్చడి చేశాను, రైస్ చేశాను, రాత్రి ఎర్రపప్పు టమాటా ఉంది. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా దోశలు వేసేసి బాక్స్లోకి ఇక పిల్లలు తినటానికి వేసేసాను. ఇంకా ఒకసారేమో మంచిగా వస్తాయి దోశలు, ఒకసారేమో అసలు సరిగ్గా రానే రావు ఈ దోశలు. ఈ అడావుల్లో ఈ దోశలు రాకపోతే కూడా భలే చిరాకు అనిపిస్తుంది. ఏయ్ ఓవర్ యాక్షన్ చేయకు, దోశ తిను. కాలర్ సరిగ్గా అనుకో, పౌడర్ లోషన్ వేసుకోపో.
పర్వాలేదు తినే, ఏం కాదు. ఎప్పుడు బీరకాయ కర్రీ అయితే పచ్చిమిర్చి వేసి చేస్తూ ఉంటాను, టమాటా వెయ్యను. ఇంక ఈసారి చాలా రోజులైంది కదా అని ఒక టమాటా వేసి వండాను. బీరకాయ కర్రీ ఎంత వండినా కొంచెమే అవుతుంది కదండి. ఇంక ఇక్కడైతే బాక్సులు కట్టేసాను పిల్లలకైతే. జడలు వేస్తున్నాను అనమాట. ఈ జడలు వేయడం అయితే పెద్ద టాస్క్. ఒక్కొక్కసారి టైం సరిపోనప్పుడు అయితే అసలు బీపీ <laughs> లేస్తుంది అనమాట. మామూలుగా బీపీ అవ్వదు, కోపం వస్తుంది అనమాట. ఈ జడలు వేయడానికని కాదు, పని ఒడవదు. ఒక్కొక్కసారి ఎంత ఫాస్ట్గా చేసినా కూడా ఒడవదు ఒక్కొక్కసారి. ఇంకా నా కొడుకు అలిగిండు అనమాట, అందుకోసం ఇందాక తిట్టినా కదా, చూసిరు కదా మీరు వీడియోలో. ఇంకా అందుకోసం అలిగిండు, నైట్ నుండి అలిగిండు. నైట్ తిట్టినుంటిమన్నమాట దేని గురించో. వాళ్ళ డాడీ బాగా బెదిరించిండు. ఇంకా అది మనసులో పెట్టుకొని తెల్లారినాక కూడా మాట్లాడతలేడు అనమాట. నాతో మాట్లాడతలే, మా పాపతో మాట్లాడతలేడు. ఇంక ఇక్కడ మా పాప సెల్ఫీ కెమెరా పెట్టి వీడియో తీయమని చెప్తే తీసిందనమాట. ఇంకా ఈయన జడలు వేస్తుంటే బాల్ ఆడతాడు. కొంచెం టైం దొరికిన ఇక బాల్కే పడతాడు అనమాట. టీవీలో క్రికెట్ చూడడము లేదంటే బాల్ ఆడడం ఇదే.
అక్క
నేను వేసుకుంటున్నా.
నిద్రమోహం వేసుకొని లేవు
బట్టి తీయలే మళ్ళీ.
అందగాను అసలే. అగో ఇంత పొడుగు పెట్టాలి ఫోను.
అది అదృష్టం ఉన్న వాళ్ళకే ఇట్లా దొరుకుతారు.
అవును మరి నేను అదృష్టవంతురాలని.
ఎంతమంది లైన్ ఉంటారు తెలుసా?
ఏడా
ఆ లైన్ డోర్ వేసేసి ఇంకో లైన్ పట్టుకోవచ్చు కదా.
నువ్వు లైన్ పెట్టుకున్నంత మాత్రాన దేవుడికి చెప్పాలి కదా.
వీడియో బంద్, వీడియో బంద్.
బాయ్ బాయ్
బ్యాగ్ ఏదో ఇచ్చినావా?
బాయ్. ఇక అది మామూలుగానే వీడియో తీయనియడంటే ఇక ఈరోజు అలిగి ఇంకా వీడియో బంద్ చేయ అంటున్నాను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిర్రు. తర్వాత ఇంకా మా ఆయన పని షురువు అనమాట. ఇంకా బట్టలు అయితే బెడ్షీట్లు ఉంటే అవి వేసిన, ఇంకా మా ఆయన కోసం దోశలు వేస్తున్నా. ఇంకా టిఫిన్కి దోశలు వేసిన, బట్టలు, డోర్ మ్యాట్లు, ఇండ్లు తుడవడం అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా అంట్లు అవి ఉన్నాయి కొన్ని ఆ టయానికి. ఇంకా మా ఆయనకు చపాతీ 2 పూటలు తింటాడు, అన్నం ఒకటే పూట తింటాడు అనమాట. ఇంకా అందుకోసం చపాతీలు చేసేసాను బాక్స్ కోసం అయితే. ఇంకా బయలుదేరిండు అనమాట మా ఆయన అయితే. ఇంకా పోయేటప్పుడు మా ఆయన హడావుడి మామూలుగా ఉండదు మళ్ళీ. ఇంకా కొన్ని తిట్లు, ఇక కొన్ని నవ్వులు అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఇంకా తిట్టుకుంటే అవి వంది ఇయ్యడము, లేదంటే అది చేయలే ఇది చేయలే అనుకుంటా ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత కానీ నాకేమంటుండంటే మా ఆయన పిల్లలకు జ్యూస్ చేసి ఇచ్చినవా అని అడుగుతున్నాడు అనమాట. ఇంకా దానికోసం 2 తిట్లు పడ్డాయి అనుకోండి. ఇంకా ఈరోజు డైలీ చేస్తేనేమో వీళ్ళేమో తాగరు, ఈయననేమో నన్ను తిడతా ఉంటాడు అనమాట. ఇంక ఈరోజు చేసి అనుకుంటే ఇంకా పోతూ ఉన్నాడు అనమాట. ఇంకా మొత్తానికి బయలుదేరిండు. వీళ్ళంతా వెళ్ళిన తర్వాత అసలు వీళ్ళందరూ బాక్సులు కట్టినంత వరకు ఒక ఎత్తు అయితే, ఇంకా వీళ్ళు పోయినాక ఇంక అస్సలు పని షురువు అవుతుంది.
హెన్నా పెట్టుకుందాం అనుకున్నా, చాలా రోజులు అయింది పెట్టుకోకపోతేనేమో తల అంతా దురద పెడుతుంది. నార్మల్గా ఈసారి డికాషన్ పెట్టి కలిపేసుకుని ఎగ్గు మాత్రం వేసి పెట్టేసుకున్నాను అనమాట ఈసారి హెన్నా అయితే. ఇంకా గ్రే హెయిర్ కూడా ఉందన్నమాట కొంచెం. వర్క్ అంతా ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే ఫ్రెష్ అయిపోయి తిన్నాను అనమాట. ఇంక ఇప్పుడు బట్టలు అయిపోయినాయి, అంట్లు అయిపోయినాయి, అంతా వర్క్ అయిపోయింది. ఈరోజు అయితే ఇంట్లో ఫుల్ వర్క్ అయింది. vlog అయితే చాలా రోజుల తర్వాత షూట్ చేశాను. డైలీ రొటీన్ vlog చూసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ఓకేనా? మీకు వీడియో నచ్చితే చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడైతే నేను మా పిల్లల కోసం అయితే ఒక హెల్దీ లడ్డు అయితే చేయబోతున్నాను. మరి అది ఎలా చేస్తానో చూడండి. ఆ లడ్డుకి ఏం పేరు పెట్టాలో తెలీదు, నా ఓన్గా నేను ఊహించుకొని చేస్తున్నా. హెల్దీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాను అనమాట. చూడండి, మరి దానికి ఏదో ఒక పేరు పెడతానులేండి లడ్డుకైతే. మల్టీగ్రెయిన్ లడ్డు అని, నువ్వుల లడ్డు అని, చిక్కీ అని, ఇలాంటివి చాలా, బూందీ లడ్డు, ఇవన్నీ నా ఛానల్లో షేర్ చేస్తున్నాను. అందుకని ఈ లడ్డుకి ఏం పేరు పెట్టాలో అర్థం కావట్లేదు, ఏదో ఒకటి చూసి పెడతాను, ఓకేనా? లడ్డు ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. మా పిల్లలు వచ్చే వరకు రెడీ చేసి పెట్టేస్తా. ఈరోజు ఇప్పటి వరకు రావాల్సింది మా బాబు అయితే, ఇంకా బోరు కొట్టిందంట రాలేదనమాట. మా హస్బెండ్తో పాటు స్టోర్కి వెళ్ళిపోయిండు. ఇంకా మా బాబు మా పాప అంటే మా పాప వచ్చేటప్పుడు తీసుకొస్తాడనమాట. మళ్ళీ వాళ్ళు ట్యూషన్కి వెళ్ళాలి, మళ్ళీ క్రికెట్కి వెళ్ళాలి నా కొడుకు. ఇంకా క్రికెట్ అయిపోయినాక తీసుకొస్తాడు అనుకుంటా. ఇంకా వాళ్ళు వచ్చేసరికి అయితే లడ్డు ప్రిపేర్ చేసి ఏవైనా స్నాక్స్, దోశ పిండి ఉంది, దోశ వేస్తా, లడ్డు అయితే ప్రిపేర్ చేసి పెడతా. మీకు లడ్డు ఎట్లా ప్రిపేర్ చేసినో చూపిస్తాను కదా. నేనైతే దీని మంచి ఫుల్ వీడియో అయితే నేను షార్ట్ వీడియో రూపంలో పెట్టినా అనమాట. ఆ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఈ టైటిల్ కింద ఇస్తాను, వీలైతే చూడండి తప్పకుండా. ఓకే నా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye. Support చేయడం మాత్రం మర్చిపోకండి.